హాయ్ అండి, welcome to ఇంటి వంటలు. ఈరోజు ఇంటి వంటల్లో మనం రెండు కర్రీస్ చేసుకోబోతున్నాము. అది క్యాబేజీ చనగపప్పు కర్రీ, అలాగే palakura చుక్కకూర టమాటా కలిపి రెండు కర్రీస్ చేసుకోబోతున్నాము. క్యాబేజీ చనగపప్పు కోసం నేను క్యాబేజీ చాలా సన్నగా కట్ చేసుకున్నానండి. చనగపప్పు తీసుకున్నాను. క్యాబేజీ చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే ఇది ఒక పావు కేజీ ఉంటుంది. అందులో వేయడానికి నేను ఒక వంద గ్రాముల చనగపప్పు తీసుకొని చక్కగా కడిగేసి ఉడకపెట్టేసుకుంటాను. దాంట్లోకి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసి రెడీగా పెట్టుకున్నాను. ముందైతే మనం శనగపప్పుని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మరీ ఉడికితే చితికిపోతుంది. ఒక్క విజిల్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. అది పక్కకు పెట్టేసుకొని మనము కళాయిలో ఆయిల్ వేసేసుకొని కర్రీ చేయడానికి రెడీ అయిపోదాము. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కగానే అందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అవి చక్కగా వేగుతుండగానే వెంటనే పసుపు వేసేసుకోండి. పసుపు కూడా వేశాక ఒక్కసారి ఉల్లిపాయలన్నీ కూడా బాగా కలిపేసుకోండి. ఎక్కువసేపు ఆగాల్సిన అవసరం లేదండి. వెంటనే మనం ఉల్లిపాయలను ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క నిమిషంలోనే మనము తరిగి పెట్టుకున్న క్యాబేజీ ఏదైతే ఉందో అది మొత్తం ఇందులో వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకుందాము. మనం వేసిన క్యాబేజీ అంతా కూడా ఆయిల్లో బాగా కలవాలండి. వేసుకున్న పసుపు అంతా కూడా మనకి క్యాబేజీకి చక్కగా పట్టాలి. అలా ఆ క్యాబేజీ అంతా చూడండి మొత్తం వేసేసుకున్నాను. అలా ఆ క్యాబేజీ మనం ఉల్లిపాయల్లో వేసుకున్నాక ఆయిల్లో బాగా కలిసేలా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇక అలా కలిపేసుకున్నాక మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. వెంటనే మూత పెట్టేసుకుందాము, చక్కగా మగ్గిపోతుంది. మనం పెట్టే మూత గిన్నె అంతా కవర్ అయ్యేలా చూసుకోండి, ఎందుకంటే ఆవిరి బయటకు వెళ్లకుండా ఉంటే చక్కగా మగ్గుతుంది. అలాగే మనం palakura చుక్కకూర టమాటా అనుకున్నాం కదా, దానికి కూడా నేను గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుని పసుపు కూడా వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని మనము తరిగి పెట్టుకున్న palakura చుక్కకూర ఏదైతే ఉందో అది మొత్తం ఇందులో వేసేసుకుందాము. పక్కన మనకు క్యాబేజీ ఉడుకుతూనే ఉందండి. ఈలోపు మనం ఈ ఆకుకూర ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకుందాము. మొత్తం ఒకేసారి వేసేసుకోండి. చుక్కకూర palakura మనం టమాటా వేసి వండుకుంటున్నాం కాబట్టి palakura ఎంతైతే తీసుకుంటామో అందులో సగం మాత్రమే చుక్కకూర కట్టలు తీసుకోండి. ఇక అవి కట్ చేసి మనం చక్కగా సన్నగా ఇలా ఆయిల్లో ఉల్లిపాయలు వేగగానే వేసేసుకోవాలి. మొత్తం కలపాల్సిన అవసరం ఏమాత్రం లేదండి. అలా వేసేసి ఉంచండి. ఇక మనం వెంటనే తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా అందులో పైన వేసేసుకోవాలి వెంటనే. ఇక ఆకుకూర మొత్తం వేసేసుకున్నాం కదండి, కర్రీ పక్కన అవుతూనే ఉంది. ఒక్కసారి చూద్దాం, ఎందుకంటే మనం చాలా టైం తీసుకున్నాం కదా palakura వేయడానికి. దానికి ఈలోపు మనకి క్యాబేజీ అడుగంటకుండా ఉండాలి కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా ఆవిరి ఎంత చక్కగా వస్తుందో. ఇలా మనకి చక్కగా మగ్గిపోతుందండి. మూత గట్టిగా పెట్టుకోవడం వల్ల, ఆవిరి బయటికి వెళ్లకుండా పెట్టుకోవడం వల్ల ఒక్కసారి చక్కగా కలిపేసుకోండి. చూసారా క్యాబేజీ ఎలా తగ్గిపోయిందో. ఫస్ట్ మనకి నిండుగా అనిపించింది కదా, అలా మూత పెట్టి చక్కగా మగ్గించడం వల్ల చక్కగా మగ్గిపోయాయండి క్యాబేజీలు. ఇక మనం ఒక్కసారి బాగా కలిపేసుకొని మళ్ళీ palakura వైపుకు వచ్చేద్దాము.
ఇక palakura చిక్కుకూర మొత్తం వేసేసుకున్నాం కదా, తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా దాని మీద వేసేసుకుందాము. ఒక నాలుగైదు టమాటాలు వేసేసుకోండి, పుల్లగా కమ్మగా ఉంటుంది. ఆ టమాటా పులుపు ప్లస్ చిక్కుకూర పులుపుకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక టమాటాలన్నీ వేసుకున్నాక మనం సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, మనం పసుపు ఉప్పు కారం అంతే వేసుకుంటాము. నేను ఇంకా ఉప్పు వేయలేదండి, పసుపు వేసుకున్నాం, కారం వేసుకున్నాము. చక్కగా టమాటాలు వేసేసి మూత పెట్టేసి వదిలేసాను ఇంకా palakura చిక్కుకూరని. ఇక మనం క్యాబేజీ వైపుకు వచ్చేద్దాము. ఆకుకూర చక్కగా ఉడికిపోతుందండి, అందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక మనం ఉడకపెట్టుకునే శనగపప్పు ఆవిరైతే చక్కగా పోయిందండి. నేను మూత తీసేసుకున్నాను చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఒక విజిల్కే నేను స్టవ్ ఆఫ్ చేశాను కదా, మీరు కూడా అలానే ఆఫ్ చేసేసుకోండి. ఏమాత్రం ఎక్కువగా ఉడికినా అస్సలు బాగోదండి కూర. చక్కగా వాటర్ అంతా తీసేసి ఇలా కాసేపు పక్కకు పెట్టేస్తామనుకోండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇక మనం క్యాబేజీ వేగింది కదండి, ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక ఒక్కసారి కర్రీ అంతా కలిసేలా మనం మధ్యలో వేసుకున్నాం అనుకోండి చక్కగా వేగుతుంది. మనం నేను ముందే ఎందుకు వేయలేదంటే అడుగంటుతుందని వేయలేదు. ఇలా మనం కర్రీ దగ్గర పడుతున్నప్పుడుగా వేసేసి చక్కగా అల్లం వేగగానే మనం పక్కకు పెట్టుకున్న శనగపప్పు ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. మొత్తం వేసేసుకొని ఒక్కసారి పైకి కిందికి చక్కగా కలిపేసుకోండి. ఏమాత్రం ఎక్కువగా అటు ఇటుగా కలపకండి, కింది నుంచి లేపుతూ మెల్లిగా కలుపుకోవాలి. ఇక శనగపప్పు వేశాక ఒక్కసారి కలుపుకొని జీలకర్ర పౌడరు అలాగే ధనియాల పౌడరు కూడా వేసేసుకోండి. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసానండి, అలాగే ధనియాల పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఉప్పు నేను ముందుగా ఎందుకు వేయలేదంటే మనకి కర్రీ తగ్గాక మనం వేసుకునే ఉప్పులో తేడా వస్తుందని నేను వేయలేదండి. ఇక ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇక ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే కర్రీ దగ్గర పడింది మనకు తెలిసిపోతుంది, ఇంకా అదే స్టేజ్లో ఉంటుంది అది, ఇంకేమాత్రం తగ్గదు. కాబట్టి ఈ టైంలో చూసి ఉప్పు కూడా వేసేసుకోండి. సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని మనం ఒక్కసారి కూర అంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకున్నాం అనుకోండి, మంచిగా పట్టేస్తాయి కర్రీకి ఆ పౌడర్స్, జీలకర్ర ధనియాల పౌడర్స్ ప్లస్ ఉప్పు కూడా చక్కగా పట్టేస్తుంది. ఇక మనం palakura టమాటా వైపు వద్దామండి, అది ఏ స్టేజ్లో ఉందో చూసేద్దాము. దీన్ని ఇలా వదిలేసేయండి. ఇక మనం ఆ పక్కకు వచ్చేద్దాము. కర్రీ మనం టమాటా కారం వేసి వదిలేసామండి, ఇందులో కూడా ఉప్పు వేసుకోలేదు మనము. ఇప్పుడు ఇందులో ఒక్కసారి కలిపాక మనం ఉప్పు వేసుకుందాము. మనం అలా టమాటాలు పైన వేయడం వల్ల కింద ఆకుకూర చక్కగా మగ్గుతుందండి, పైన ఆవిరికి టమాటాలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఒకసారి కర్రీ అంతా బాగా కలిపేసుకున్నాక చూసుకొని మీరు సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఉప్పు కూడా వేసాక ఒక్కసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, ఇక మనకి కర్రీ ఇది అయిపోయినట్టే అండి. దాన్ని అలా వదిలేసామంటే చక్కగా ఉడికిపోతుంది. ఇందులో మనం ఏమీ వేయట్లేదండి ఎక్స్ట్రా పౌడర్స్, ఓన్లీ ఉప్పు పసుపు కారం మాత్రమే వేసాము. టమాటా ఆకుకూరలు ఉన్నాయి అంతే. ఇక దీన్ని ఇలా వదిలేసేయండి, అది ఉడుకుతూనే ఉంటుంది. మనం క్యాబేజీలో ఇంకా కారం వేసుకోలేదు కదండి, కారం వేసుకోవాలి. అయితే ఇంకాస్త మగ్గాక వేసుకుందామండి. నేను ఇప్పుడే వేయడం లేదు కారము, ఎందుకంటే మనం ఇంకా కూర కర్రీ పూర్తవకముందే ఫ్రైలా అవుతుంది కదా, ఇప్పుడే కారం వేసామంటే మాడిపోతుంది కాబట్టి నేను కారం వేయడం లేదు. మూత పెట్టి మరి కాసేపు మగ్గిస్తాను. సిమ్లో మాత్రం పెట్టడం మర్చిపోకండి, ఎక్కువ హైలో ఉంచారనుకోండి అడుగంటిపోతుంది. ఇక కొత్తిమీర కోసి రెడీగా పెట్టుకోండి. ఈ చలికాలంలో మనకు కొత్తిమీర చక్కగా దొరుకుతుందండి, చక్కగా ఉంచండి, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా చక్కగా తరిగి రెడీగా పెట్టుకోండి.
ఇక కర్రీ వైపుకి వచ్చేద్దామండి. నేను కారం వేయలేదని పదే పదే ఎందుకు చెప్తున్నానంటే వేయవలసిన ఇంకొక ఐటెం మిగిలిపోయిందండి, అందుకే నేను కారం వేయలేదు. ఇక మన శనగపప్పు కూడా క్యాబేజీతో పాటు చక్కగా వేగిపోయిందండి. ఉడికిందన్న ఫీలింగ్ ఉండదండి, అది చక్కగా ఆయిల్లో వేగినట్టుగా మనకి కనిపిస్తుంది ఉడికాక, ఎందుకంటే మనం చాలా తక్కువగా ఉడికించాం కాబట్టి. ఇక ఈ టైంలో చూడండి ఆయిల్ ఏమాత్రం లేదు కర్రీలో. ఇక ఈ టైంలో మనం కాస్తంత కొబ్బరి ముద్ద వేసేసుకోండి, ఒక చిన్న ముక్క కొబ్బరి ముద్దలా చేసేసుకొని చక్కగా అందులో వేసేసుకొని అదంతా కూడా కర్రీకి పట్టేలా బాగా కలిపేసుకోవాలి. ఆ కొబ్బరి కూడా అందులో బాగా కలిసిపోయాక మనం ఈ టైంలో కారం వేసేసుకుందాము. కొబ్బరి వేసాక వెంటనే కారం కూడా వేసేసుకొని మనము ఒక్కసారి ఆ కారం అంతా కూడా కర్రీకి పట్టేలా మనం కింది నుంచి పైకి లేపుతూ ముక్కలు అంటే మన శనగపప్పు ఏమాత్రం చితక్కుండా ఉండేలా చూసుకోండి. చక్కగా కలిపేసుకోండి. ఇక ఇలా కలిపేసుకుని దీన్ని ఇలా వదిలేసి మనం మన టమాటా కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో పాలకూరతో కలిసి ఎలా ఉడుకుతుందో చూద్దామా. చక్కగా ఉడికిపోయిందండి పాలకూర, చుక్కకూర, టమాటా చక్కగా కలిసిపోయి గుజ్జులా తయారై కూర మనకి తినేటప్పుడు ఆ కమ్మదనం వండుకొని మీరు తింటే మీకే తెలుస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది ఈ చుక్కకూర, పాలకూర, టమాటా కలిపి వండుకున్నప్పుడు. దానికి కాంబినేషన్ మనం ఎలాగో ఇంకోటి చేసుకుంటున్నాం ఫ్రై ఐటము, క్యాబేజీ శనగపప్పు, అది కూడా మసాలా కర్రీ లాగా చాలా చక్కగా ఉంటుందండి. ఇక మనము ఒక్కసారి ఇంకా లాస్ట్లో వేయాల్సిన ఐటమ్ ఒక్కటి మిగిలిపోయిందండి, అన్నీ వేసేసుకున్నాము. దాదాపు మటన్లో వేసే ఐటమ్స్ అన్నీ వేసాం కదండి. ఇక ఈ టైంలో ఒక్కసారి బాగా కలిపేసుకొని కాస్తంత మసాలా పౌడర్ వేసేసుకోండి. ఒక చిటికెడు మసాలా పౌడర్ సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు. చక్కగా వేగిపోయిందండి. ఎప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేయాలనుకుంటామో ఆ టైంలో మీరు ఒక చిటికెడు మసాలా పౌడర్ అలా వేసేసుకోండి. ఇక మనం మసాలా పౌడర్ వేయగానే కర్రీ ఇంట్లో నాన్ వెజ్ వండుతున్న ఫీలింగే వస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది ఈ క్యాబేజీ శనగపప్పు కర్రీ. ఒక్కసారి బాగా కలిపేసుకుని మనం చివరిగా కాస్తంత కొత్తిమీర వేసేసామనుకోండి, ఇక అయిపోయినట్టే. చక్కగా కొత్తిమీర కావాల్సినంత గుప్పెడు అలా వేసేసుకోండి. అలాగే మిగిలింది కాస్త పాలకూర చుక్కకూరలో కూడా వేసేయండి. ఇక మనకు రెండు కర్రీస్ అయిపోయాయి. ఇక మూతలు పెట్టేసుకొని మనము చల్లబడగానే డిష్ అవుట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇక తినడమే కదా మిగిలింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఖచ్చితంగా క్యాబేజీ శనగపప్పు అలాగే టమాటా పాలకూర చుక్కకూర ఇలా చేసుకొని చూడండి, ఎంత కమ్మగా కుదురుతాయో మీకే తెలుస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. చక్కగా మూతలు పెట్టేస్తున్నాను. పాలకూర చుక్కకూర రెడీ అయిపోయింది. దీని మీద కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను. పాలకూర చుక్కకూర టమాటా కలిపి ఇలా వండుతారు కదండి, అప్పుడు చాలా గుజ్జులా వచ్చేసి ఆ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి రైస్లో తిన్నారంటే కర్రీ అంతా కూడా అలా అయిపోతుంది. ఒక్కసారి మీరు ఈ ఆకుకూర ఇలా మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. డిష్ అవుట్ కూడా చేసేసుకున్నాను. చూడండి, చక్కటి పాలకూర టమాటా అలాగే క్యాబేజీ శనగపప్పు ఒక్క స్పూన్ వేసుకున్నారంటే చాలండి, ఎంత అన్నం కలుస్తుందో తెలిసిపోతుందిగా చూస్తేనే. చూడండి, ఆయిల్ కూడా ఏమాత్రం లేదు, చక్కగా తయారైందండి కర్రీ. మీరు కూడా ఒక్కసారి క్యాబేజీ శనగపప్పు ఇలా చేసేసుకోండి. అలాగే పాలకూర చుక్కకూర టమాటా కలిపి ఇలా చేసేసుకున్నారనుకోండి, ఎంత కమ్మగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఇక మీ ఇంట్లో పప్పు ఐటెం కానీ చారు ఐటెం కానీ ఉండనే ఉంటాయి కదండి. ఇక అవి కూడా ఫ్రిడ్జ్లోంచి తీసేసి కలుపుకొని లాగించారనుకోండి, ఆహా అనకుండా ఉంటారా? మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేయండి. Thank you, thanks for watching. Please subscribe.